తేదీ మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, వారం శనివారం. తిథి అమావాస్య సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. వర్జం ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాల నుండి ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు మరియు తెల్లవారుజామున ఆరు గంటల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. గత అనుభవం వల్ల కొన్ని సమస్యల నుండి మీరు నేర్పుతో బయటపడతారు. కళా సాహిత్య రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలను అందుకుంటారు. మేషరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. సంతానం యొక్క విద్యా విషయమై దృష్టిని కేంద్రీకరిస్తారు. నిర్మాణ పనుల్లో వేగం కనబడుతుంది. మీ ఆధ్వర్యంలో నడిచే కొన్ని సంస్థలకు కొన్ని అవార్డులు లభించవచ్చు. వృషభ రాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. మీరు చేసే దర్యాప్తులో కొన్ని ముఖ్య రహస్యాలు తెలుస్తాయి. తీర్థయాత్రలు చేసే సూచనలు ఉన్నాయి. గృహ సంబంధ శుభకార్యాల సంబంధమైన విషయాలకు గాను ఎక్కువగా ఖర్చు చేయవలసి వస్తుంది. మిథున రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. విదేశీ ఉద్యోగ విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. జనాకర్షణ ఏర్పడుతుంది. చిన్ననాటి స్నేహితులను కలుసుకోవడం వల్ల గత స్మృతులను జ్ఞప్తికి తెచ్చుకుంటారు. కర్కాటక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. సేవా కార్యక్రమాలకు గాను చందాలని పోగు చేస్తారు. మీ ప్రతిష్ట పెరుగుతుంది. మంచి వ్యక్తిగా, మధ్యవర్తిగా పేరును గడిస్తారు. జీవిత భాగస్వామి సలహాతో కొత్త కార్యక్రమాలను చేపడతారు. సింహరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ఆర్థిక పరిస్థితి ఆశావహంగా ఉంటుంది. వ్యవహారాల్లో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఇంటా బయట మీదే పైచేయిగా ఉంటుంది. కన్యా రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Tula Rasi. ఆస్తి వివాదాలు తీరి లబ్ధిని పొందుతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. తులారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Vruschika Rasi.
క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. దీర్ఘకాలిక సమస్యలు తీరి ప్రశాంతత పొందుతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మానసిక ఆనందం కలిగి ఉంటారు. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. అనుకోని అతిథుల నుండి శుభవార్తలు అందుకుంటారు. మానసిక ఆనందం కలుగుతుంది. ధనుస్సు రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. భూముల విషయంలో నూతన అగ్రిమెంట్లు చేసుకుంటారు. రుణాలు తీరుస్తారు. కొన్ని అవకాశాలు అప్రయత్నంగా లాభిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. మకర రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. కుంభరాశి. వివాదాస్పదమైన అంశాల్లో తలదూర్చకండి. అనుకూల వాతావరణం కొత్త ఆశలకు దారితీస్తుంది. అధికారులు సహోద్యోగులతో సామరస్యంగా మెలిగి లాభపడతారు. శుభవార్తలు వింటారు. కుంభరాశి వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. స్పష్టమైన విధానాలను అవలంబిస్తారు. పోటీతత్వాన్ని పెంచుకుంటారు. ఒళ్ళు నొప్పులు, కీళ్ల నొప్పులు బాధించే సూచనలు ఉన్నాయి. చాలా వరకు విషయాల్లో సమర్థవంతంగా, నిర్మోహమాటంగా ప్రవర్తిస్తారు. మీనరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.